Hi hello friends, good morning. మనకు లోక్సభ ఎన్నికలు నడుస్తున్నాయి. నిన్న ఒక ఫేజ్ ఎలక్షన్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా ఆరు ఫేజ్ ఎలక్షన్స్ ముందర జరగబోతున్నాయి. అయితే ఈసీ ఎలక్షన్ కమిషన్ ఎగ్జిట్ పోల్స్ని బహిర్గతం చేయకూడదు అనేసి స్ట్రిక్ట్ రూల్ పెట్టింది. సో దీనివల్ల ఏ మీడియా కూడా ఎగ్జిట్ పోల్స్ని అయితే బయటికి చూపించవు. చాలా వరకు ఈ మీడియాలన్నీ అమ్ముడు పోయినాయి. దీనిలోనే గోధి మీడియాలు అంటారు. ఈ గోధి మీడియాలలో చాలా నిజాయితీగా పనిచేసే జర్నలిస్టులు ఉన్నారు, రిపోర్టర్స్ ఉన్నారు. వాళ్ళు ఆత్మాభిమానం చంపుకోలేక, వాళ్ళకి అమ్ముడు పోలేక బయటికి వచ్చి సొంతంగా ఇండివిజువల్గా ఛానల్స్, న్యూస్ ఛానల్స్ పెట్టడం జరిగింది. వాళ్ళకి ఎంతసేపు ఉన్నా యూట్యూబు, ఫేస్బుక్లలో మాత్రమే వాళ్ళ వీడియోస్ మనకు కనిపిస్తాయి. అవి కూడా హిందీలో కనిపిస్తాయి. దాదాపు చాలా వరకు మన తెలుగు రాష్ట్రాలు కానీ, తమిళ రాష్ట్రాలు, కన్నడ వీళ్ళందరికీ హిందీ రాదు, దాదాపు రాదు. సో నేను అందుకే ఫస్ట్ వీడియోలో చెప్తూ చెప్పాను, నేను హిందీ నేర్చుకుంటే, హిందీ తెలుసుకుంటే మన దేశంలో ఏం జరుగుతుంది అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ నెలలో చాలా మార్పులు జరగబోతున్నాయి. ఈ నెలలో చాలా మార్పులు జరగబోతున్నాయి. అది ఎలక్షన్స్ మీద చాలా ఎఫెక్టివ్ ఎఫెక్ట్ పడే అవకాశం కూడా ఉంది. స్థానాలు కూడా, లోక్సభ స్థానాలు కూడా తారుమారయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీ ముందరికి ఒక యూట్యూబర్ అనలైజ్ అనాలైసిస్ చేసే the best candidate మన తెలుగు ఛానల్, మన తెలుగులో కూడా రాబోతున్నాయి ఆయన ఛానల్స్. చాలా సొంతంగా ఇండివిజువల్గా చాలామంది జర్నలిస్టులు ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ వాయిస్ని యూట్యూబ్ ద్వారా బయట పెడుతున్నారు. ఇది జనాలకు తెలియట్లేదు. ఎంతసేపు ఉన్నా మన మీడియా, గోధి మీడియా మాత్రం కంగనా రనౌత్ బీఫ్ తింటుందా, ఒకసారి బీఫ్ తినదు, ఒకసారి బీఫ్ తింటుంది, మోడీ గారు సముద్ర గర్భంలోకి వెళ్ళి పూజలు చేశారని రిపీట్ రీల్ అరిగిపోయేంత వరకు మనకు ఇదే న్యూస్ దీంట్లో టీవీ ఛానల్స్ చూపిస్తారు తప్ప నిరుద్యోగం మీద చూపించరు, పేదరికం మీద చూపించరు, చిన్న చిన్న ఇష్యూస్ నడుస్తూ ఉంటాయి దేశంలో, అవి అస్సలే చూపించరు. సో కాబట్టి సొంతంగా యూట్యూబ్లో పెట్టి న్యూస్ చదివే న్యూస్ రీడర్స్, జర్నలిస్టు చాలామంది ఉన్నారు. అందులో టాప్లో ఉన్నారు అభిషేక్ శర్మ అయితేనేమి, రవీష్ కుమార్ అయితేనేమి, చాలామంది ఉన్నారు. ఇంకా మోడీ గారిని, అమిత్ షా గారిని పొలిటికల్గా తలదన్నే వాళ్ళు ఉన్నారు ముఖ్యమంత్రులు. దాంట్లో మన అరవింద్ కేజ్రీవాల్ గారు ముందు ముందుంటారు. తర్వాత సంజయ్ సింగ్ ఉన్నారు. మీ బీజేపీ గవర్నమెంట్ మీద ఢీకొన్న పార్టీ ఏదైనా ఉంది అంటే ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీనే నడుస్తుంది.
కాంగ్రెస్ కూడా ఉంది, కానీ నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయట్లేను. కాకపోతే దేశంలో జరిగే ఈ విషయాలను బట్టి నేను చెప్తున్నాను. వీ వీళ్ళు సన్నాసులేమో దేశాన్ని పాలిస్తున్నారు, మంచి మంచి చదువుకున్న విద్యావేత్తలు, సైంటిస్టులు ఏమో జైళ్ళ వెనుక మగ్గుతున్నారు, ఎటువంటి కారణాలు లేకుండా మగ్గుతున్నారు. వీటన్నిటిని మన దేశ ప్రజల ముందు ఉంచడానికి గోధి మీడియా అయితే ముందరికి రావట్లేదు. కాబట్టి ఇండివిజువల్ యూట్యూబర్స్ ఉన్నారు, news channels, individual news channels ఉన్నాయి, రిపోర్టర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ వాయిస్ మన ప్రజల వరకు చేరుతుంది. అది హిందీలో చేరుతుంది, తెలుగులో చేర్ చేరడానికి మన వాళ్ళకి హిందీ రాదు, తెలుగులో అర్థం కాదు. కాబట్టి ద ఇప్పుడు పేరు మోసిన యూట్యూబర్ ఉన్నారు, ఆయనే ధ్రువ్ రాఠీ. ఆయన హిందీలో మాత్రమే చేసేవారు ఛానల్స్. ఆయన చేసే ఛానల్స్ చూస్తే ఈ పాటికి మోదీ కానీ మోదీ గవర్నమెంట్ కానీ ఆయన్ని ఎప్పుడో జైల్లోకి పంపించేవాళ్ళు. ఆయన గుడ్ గుడ్ లక్ ఏంటంటే ఆయన ఇక్కడ ఉండరు, జర్మనీలోనో బ్రిటన్లోనో ఉంటారు ఆయన. కాబట్టి అక్కడ నుంచి అయినా సరే ఓటు వినియోగించుకోవడానికి మన ఇండియాకి వస్తుంటారు, దానికైతే ఇబ్బంది లేదు. కొంతమంది ఇండియాలో లేడు కాబట్టి ఆయన ఎవరేం చేయలేకపోతున్నారంటే బెట్ పెట్టి మరి మన ఇండియా గేట్ దగ్గర కూడా వచ్చి ఆయన ఛాలెంజ్ చేశారు, నేను ఇండియాకి వచ్చాను అనేసి. మో మోడీ గవర్నమెంట్ అరాచక పాలన, నియంత పాలనను అండగట్టి ప్రజల ముందరకు చూపించే వాళ్ళలో ఇలా చాలామంది ఇండివిజువల్ న్యూస్ రిపోర్టర్స్, జర్నలిస్టులు చాలామంది ఉన్నారు. వాళ్ళని సపోర్ట్ చేద్దాం. మనం కూడా తెలుగులో వస్తున్నాయి కాబట్టి తెలుగులో మనం అవి తెలుసుకున్న తర్వాత మనం చాలా వరకు న్యూస్ ఛానల్స్ అవి చూస్తాం, చాలా ఎఫెక్టివ్గా మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి ఇంకా చాలా వరకు ఉన్నాయి మనం చేసేవి. దయచేసి ధ్రువ్ రాఠీ ఛానల్స్ని, రవీష్ కుమార్ ఛానల్స్ని వాచ్ చేస్తూ ఉండండి. మీకు డైలీ న్యూస్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి, తెలుగులో కూడా వస్తూ ఉంటాయి. ధ్రువ్ రాఠీ ఛానల్ని అప్డేట్ అప్డేట్ చేసుకోండి. నేనేమి ప్రమోషన్ కోసం చేయట్లేము వీడియో, తెలుగు జనాల కోసం అర్థం కావడానికి వీడియో చేస్తున్నాము. Thank you friends, చూడండి, ధన్యవాదములు.